హాయ్ అండి, ఈ వీడియోలో మనం నడుము లూజును బట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకున్నాం కదా. అలాగే మనం నడుము లూజును బట్టి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకుంటే ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఆ డౌట్ కూడా మీకైతే క్లియర్ అయిపోద్ది కొత్తగా నేర్చుకునే వారికి. ఇలా స్ట్రైట్గా మనం ఖర్చు అనేది ఇచ్చేసాం కదా, ఇలా స్ట్రైట్గా ఖర్చుకి ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. చంక ఈ విధంగా నేను చూపించిన విధంగా ఖర్చు అనేది షోల్డర్ మీద రెండో లైన్ ఉంది చూడండి, ఆ రెండో లైన్ మీద ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇందులో డౌట్ అయితే మీకు క్లియర్ అయిందనే అనుకుంటున్నాను. ఓకే, మీకు చెస్ట్ లూజును బట్టి కట్ చేసుకున్నా ఇదే విధంగా వస్తుంది, నడుము లూజును బట్టి చెక్ చేసుకున్నా ఇలాగే వస్తుందండి. ఇందులో ఎలాంటి పొరపాటు అనేది అస్సలు లేదన్నమాట. ఇలా బ్యాక్ డాట్స్ను కూడా ఈ విధంగా మెజర్మెంట్ అనేది తీసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.